మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. ఈరోజు ఇరవై తొమ్మిదవ తేదీన మార్నింగ్ జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో కొన్ని ప్రశ్నలు అయితే మనకు తెలియడం జరిగిందండి. వాటి యొక్క వివరణ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కటి లైన్గా చూద్దామండి. వీడియో చివరిలో పూర్తి ఎక్స్ప్లెనేషన్, ఆ బిట్టుతో పాటు దానికి సంబంధించినటువంటి దాని రిలేటెడ్గా ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెందుకు టాపిక్లకు వెళ్ళిపోదామండి. మొదటి బిట్టు, ఓష్ట్యములు అనగా ఏమిటి? దీని యొక్క ఆన్సర్లు దాని తాలూకు రిలేటెడ్ మొత్తం అన్ని చెప్తానండి. మొదటి బిట్ అయితే ఓష్ట్యములు అనగా. రెండవది ఆర్య సమాజ స్థాపకుడు దయానంద సరస్వతి. ఆర్య సమాజ స్థాపకుడు దయానంద సరస్వతి. నెక్స్ట్ బిట్ అండి, నజబజ జజర చంపకమాల, వీటి యొక్క పద్య లక్షణాలు కూడా అన్నీ చెప్పడం జరుగుతుందండి. మూడవది రక్షణ తంత్రాలు, హేతుకీకరణ అంటే ఏమిటి, దీని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. శృతిపై పరిశోధనలు చేసిన వారు ఎవరు? వసుదైక, వసుధ ప్లస్ ఏక వసుధైక. ఇది ఏ ఐలను వృద్ధులు అంటారు, వృద్ధి సంధి అండి ఇది. ఆహారం వికృతి పదం ఓగిరం, ఓగిరం. నెక్స్ట్ బిట్ అండి, గాయని పులింగ వాచకం గాయకుడు, గాయకుడు. నెక్స్ట్ బిట్, రసము అర్థం ఏమిటి? ఇక్కడ దుగ్ధము నానార్థాలు తెలియజేయండి. దుగ్ధము అంటే పాలు, పాలు, క్షీరము, ఇవి యాక్చువల్గా అర్థమైతే దానికి నానార్థాలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే రసము అన్న అర్థము మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంటే రసము అంటే ఆహారంలో ఉండే ఒక పదార్థము అని ఉంటుంది, కానీ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు అన్నది మనకి సరిగ్గా తెలియలేదు, అందు గురించనే. వాడు బడికి వడివడిగా వచ్చాడు, ఏ అలంకారం? ఈ అలంకారం లాటానుప్రాస, చేకానుప్రాస, వృత్యానుప్రాస అన్నిటిని గురించి వివరంగా చివరి చూపిస్తానండి. ఇక్కడ కన్ఫ్యూజ్ అయితే వద్దు మీకు. ఈ ఈ ఎగ్జాంపుల్ కూడా నేను అక్కడ చెప్పడం జరుగుతుంది. కృష్ణానది జన్మస్థలం మహాబలేశ్వరం, మహాబలేశ్వరం. నిర్మాణాత్మక మూల్యాంకన సాధనాలు ఏమిటి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నెక్స్ట్ సందేశం, పాఠ్యభాగ ప్రక్రియ, ఈ ప్రక్రియలన్నింటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ అండి, బోధనా లక్ష్యాలు ఏ దశలో రూపొందించడం జరుగుతుంది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. పూరక కోణాల మొత్తం నైంటీ డిగ్రీస్, సంపూరక కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అండి.
దీర్ఘఘనం ఘన పరిమాణం L L into B into H, పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు. ఒక వరుసలో ఇరవై ఐదు చెట్లు, పది వరుసల్లో ఎన్ని చెట్లు ఉంటాయి? రెండు వందల యాభై చెట్లు. ఎక్స్ is equal three అయినా four minus eight X plus four X plus two is equal minus six. ఇవన్నిటి గురించి వచ్చాయండి. ఇప్పుడు చూద్దామండి. ఇది కంఠం, ఇక్కడ ఓష్ట్యాల గురించి అడిగాడు కదండి. ఇప్పుడు ఓష్ట్యాల్లోకి వెళ్దామండి. ఓష్ట్యాలు అంటే ఇక్కడ ఉందని మనకి పెట్టు, అంటే పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఏంటంటే ఊ ఊ ప ఫ బ భ మ, ఇవి ఓష్ట్యాలు అంటామండి. అలాగే దంత్యోష్ణం అంటే వ, దంత్యోష్ణం అంటే వ, కంఠోష్ట్యం అంటే ఓ ఓ ఔ, వీటిని కంఠోష్ట్యాలు అంటారు. ఓష్ట్యాలు ఊ ఊ ప ఫ బ భ మ. అదే కంఠ్యోష్ట్యాలు అంటే ఓ ఓ ఔ. అదే కంఠతాళవ్యాలు అంటే ఏ ఏ ఐ. అలాగే నాలుకతో గట్టిగా అంగిలను తాకుతూ పలికేవి రు రు, ఠ ఠ ఢ ఢ అన, వీటిని మూర్ధన్యాలు అంటారు. మూర్ధన్యాలు. కంఠతాళవ్యాలు అంటే ఏ ఏ ఐ. అదేవిధంగా దంతం సాయంతో పలికే అక్షరాలు థ థ the the న లా న, వీటన్నిటిని కూడా దంత్యాలు అంటారు. దంతం సాయంతో పలికే పదాలు దంత్యాలు. అలాగే తాలు దౌడ భాగములో పుట్టే అక్షరాలు ఇ ఈ చ చ జ జ ఇని యాస, ఇవన్నీ కూడా తాలువు అంటే దౌడ, తాళవ్యాలు అంటే దవడ ద్వారా ఉత్పత్తి అయినటువంటి ప పదాలే ఇవి. కంఠం నుండి వచ్చినవి అ ఆ క ఖ గ ఘ ఇ హ, ఇవన్నీ కూడా కంఠం నుంచి వచ్చాయి కాబట్టి కంఠ్యాలు అని పిలుస్తాము. అలాగే కఠినంగా పలికేవి పరుసాలు, కచట తపలు. తేలికగా పలికేవి గజడ దబలు, సరళాలు. వర్గయుక్కులు అంటే వర్గముల్లో ఒత్తి అక్షరాలు, అంటే కచట తపలు గజడ తపలకు మధ్యలో ఉంటాయి కదండి, వాటినండి. అదేవిధంగా ముక్కు సాయంతో జ్ఞ ఇజ్ఞ నానామ, ముక్కు సాయంతో పలికేవి అనునాసికాలు. అంగిలి సాయంతో పలికేవి అంతస్థాలు అంటారు. యారా రా లా లా వ, వీటిని అంతస్థాలు అంటారు. సో ఆల్రెడీ ఓష్మాలు చెప్పాము. ఓకేనండి, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ప్రక్రియ గురించి మాట్లాడుకున్నాము. సందేశం ప్రక్రియ, ఖండ కావ్యం అండి, ఖండ కావ్యము, నాయాత్ర ప్రక్రియ, యాత్ర రచన, శతక సౌరభం శతకం, మాతృభూమి అనేది సంసిద్ధత పాఠం అండి. కథానిక, మాతృభూమి కథానిక, ఆంధ్ర వైభవం గేయం, అదేవిధంగా సందేశం, ఖండకావ్యం, పయనం, మాండలిక కథ.
సో ఈ విధంగా చెప్పుకోవచ్చండి. అదేవిధంగా ఇతివృత్తాలకు చూద్దాం. ఆంధ్ర వైభవం, రాష్ట్రకీర్తి, మాతృభూమి, దేశభక్తి, శతక సౌరభం, నైతిక విలువలు, నాయాత్ర, జాతీయ సమైక్యత, సందేశం, కష్టజీవుల శ్రమ, ఇవన్నీ కూడా ఇతివృత్తాలండి. పయనం, సామాజిక స్పృహ, చైతన్యమూర్తులు, స్ఫూర్తి, ఇవన్నిటి గురించి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఒకటైతే వస్తుందండి. అదేవిధంగా హేతుకీకరణ రక్షతంత్రం పడ్డదండి. వైఫల్యాలకు, జరిగిన అవమానాలకు, అపజయాలకు కంటి కుంటి సాకులు వెతుకుతూ మనస్సును సర్దిపుచ్చుకోవడమే హేతుకీకరణ. కుంటి సాకులు చెప్పి మనకి మనసును శాంతిపరచుకోవడమే హేతుకీకరణ. అదే పరిహారం అంటే ఏమిటి? ఒక రంగంలోని బలహీనతకు ప్రత్యామ్నాయంగా మరో రంగంలో రావడము పరిహారం అంటాం. తాదాత్మీకరణ అంటే ఏమిటి? ఇతరుల్లో మనల్ని మనం చూసుకోవడమే, సంతృప్తి పడడమే తాదాత్మీకరణ. స్వైర కల్పన అంటే ఏమిటి? వాస్తవంలో సాధించలేనివి పగటి కలలో సాధించినట్లుగా తృప్తి పడ్డము. విస్థాపనం అంటే ఏమిటి? కోపతాపాలను, తమ అసహనాన్ని తమ కంటే బలహీనులపై ప్రదర్శించడం. సో వచనాలు కొద్దిగా లాగ్ కాకుండా చూసుకోండి, మీకు ఏ ఇబ్బంది లేదు. ఒక్కసారి రివిజన్ అయిపోతుందండి. అందుగురించనే ప్రతిదీ కూడా బిట్టుని బిట్టుగా చదవడం కన్నా బిట్టు వెనకాల ఉన్నటువంటి బిట్లన్నీ చదివితేనే మనకి స్పష్టమైన మెజారిటీ ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుందండి. ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుగురించే ఒక బిట్టుని బేస్ చేసుకొని దానికి సరౌండింగ్లో ఉన్నటువంటి అన్ని బిట్లు చెప్పడానికి ఈ ప్రయత్నం అండి. అందుగురించే కాస్త లేట్ అయినా మనకి స్పష్టంగా అన్ని విషయాలు తెలియాలనేది ఉద్దేశం అండి. బాగా చదివిన విద్యార్థితో పాటు బాగా కొద్ది బ్యాక్వర్డ్ వాళ్ళకు కూడా అర్థం అవ్వాలనే నా యొక్క ప్రయత్నం అండి. సో ప్రతిగమనం అంటే ఏమిటి? పెద్దవాడు చిన్నపిల్లల వల్లే ప్రవర్తించడం. దమనం అంటే ఏమిటి? ప్రయత్నపూర్వక విస్తృత అంటే బలవంతంగా మర్చిపోవడము. పలానా రాము అనే విద్యార్థి తన తండ్రిని కోల్పోయాడు, తన యొక్క ఆ మర్చిపోయిన జ్ఞాపకాలను మర్చిపోవాలనుకున్నాడు. ఇది ఏ రక్షణ తంత్రం? దమనం. ప్రతిగమనము పెద్దవారు చిన్నపిల్లల వల్లే ప్రవర్తించడం. సచిన్ టెండూల్కర్ క్రికెట్లో డక్అవుట్ అయినప్పుడు తన యొక్క అసహనంతో ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళడం, అది ఒక ప్రతిగమనము. విస్థాపనము. విస్థాపనం అంటే ఒక అధికారి తన పై అధికారి చూ తన మీద చూపించినట్టు కోపాన్ని తన ఇంటికి వెళ్ళి తన భార్య మీద చూపించడం అనేది విస్థాపనం. స్వైర కల్పన, నేను బాగా డబ్బులు సంపాదించి మేడ కట్టి దానిలో చాలా లగ్జరీగా ఉన్నట్టుగా మనం కల్ కలలు కనడాన్ని స్వైరకల్పన అంటాము. తాదాత్మ్యకరణ ఇతరుల్లో మనలో చూసుకొని సంతృప్తి పడడం. నేను లాయర్ అవుదాం అనుకున్నా నా కొడుకు లాయర్ అయ్యాడు, తనలో నన్ను చూసుకొని నేను తృప్తి పడ్డం. ఆ విధంగా రాము లాయర్ అవ్వాలనుకున్నాడు, అతని తండ్రి అయ్యాడు, అతని కొడుకు అయ్యాడు. ఇప్పుడు రాము తన కొడుకులో తన లాయర్ అయినట్టు ఫీల్ అవ్వడాన్ని ఏమంటారు? తాదాత్మ్యకరణ. పరిహారం అంటే ఏమిటి? ఒక రంగంలోని బలహీనతకు ప్రత్యామ్నాయంగా మరో రంగంలో రాణించలే రాణించడం. సో ఆ విధంగా ఓకేనండి. ఇవన్నీ కూడా రక్షణ తంత్రాలకు సంబంధించినవండి. నెక్స్ట్ వృత్యానుప్రాస, ఇది పడ్డదండి. వృత్యానుప్రాస అలంకారం చూద్దామండి. ఒకే హల్లు అనేక పర్యాయాలు వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటాం. అడిగడదని కడువడి ఎడు నడిగడదని ఇది ఉంది కదండి ఈ పద్యము వృత్యానుప్రాస అలంకారము. మనకిచ్చిన అలంకారం కూడా రాజు వడివడిగా నడకలు వేశాడు సంథింగ్ ఆ క్వశ్చన్ అయితే అవడం జరిగిందండి. అది వృత్యానుప్రాస అలంకారం అండి. అదేవిధంగా చేకానుప్రాస అంటే ఏమిటి చూడండి ఒకసారి. చేకానుప్రాస అంటే అర్ధభేదంతో, ఏంటండి అర్ధభేదంతో కూడినటువంటి హల్లుల జంట, అర్ధభేదం ఉండాలి వెను వెంటనే రావడాన్ని అంటే ఎలాంటిది ఒకసారి గుర్తుంచుకోండి. షార్ట్ కట్గా చెప్తున్నాను. చేతులతో చేకను, చే చే అంటే చేతులతో, చేకాని ప్రాసలో చేతులతో. వందనం, వందనం దేంతో పెడతారండి? చేతులతో. అలాంటిది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే దానికి మీకు చేకాని ప్రాస గుర్తుండిపోతుంది. అనాథ నాథ నంద నందనే నీకు వందనం, వందనం వందనం దేంతో పెడతావు? చేతులతో, చేకాని ప్రాస. సో నీకు వంద వందనాలు, వందనాలు కూడా చేతులతో పెడతాం. ఒక్కటి గుర్తుపెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా వృత్తి, వృత్యానుప్రాస. వృత్యం అంటే ఆవృతం, వృత్యము అంటే ఆవృతం, మరలా మరలా రావడం అంటే ఒక హల్లు మరలా మరలా రావడమే వృత్యానుప్రాస అలంకారము. మూడోది లాటానుప్రాస అలంకారము. లాటానుప్రాస అర్ధభేదం శబ్దభేదం లేకుండా తాత్పర్య భేదంతో కూడినటువంటి పదాలు వెంట వెంటనే రావడాన్ని లాటానుప్రాస అంటారు. ఇందాక చెప్పాను వంద వందనాలు అన్నాం, అది సపరేట్. కానీ ఇక్కడ హరి భజించు అస్తములు అస్తములు, ఏ అస్తములు? హరిని భజించే అస్తములే అసలైన అస్తాలు. చూసారా, తాత్పర్య భేదంతో వెంట వెంటనే రెండు పదాలు వచ్చినాయి కాబట్టి ఇది లాటానుప్రాస. ఇది లాస్ట్లో వస్తుంది, ఇవి లాస్ట్లో వచ్చేదే కాబట్టి లాటానుప్రాస గుర్తుంచుకోండి. చిత్తశుద్ధితో చేసేటి సేవ సేవ. సో చివరిలో వచ్చాయి కాబట్టి అదండి.